My channel. Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మేము మహాకుంభమేళకి వెళ్తున్నాము. యాక్చువల్లీ ట్రైన్కి వెళ్ళాల్సింది, ట్రైన్ అయితే మిస్ అయిపోయింది. సో ఈ రోజు నుంచి నా యూట్యూబ్ ఛానల్లో మీ అందరికీ మహాకుంభమేళ విశేషాలు చేద్దాం అనుకుంటున్నాను. మీకు Amaravati ఎలా నచ్చిందో కూడా Amaravati అలాగే అదేవిధంగా మాకు మహాకుంభమేళలో కూడా వీలాగ్స్ నచ్చుతుంది, మీకు లైక్ చేస్తారని ఉద్దేశంతో మహాకుంభాల యొక్క విశేషాలు ఏంటో మీకు తెలియజేద్దామని ఈ వీలాగ్ చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో మేమైతే కార్లోతో బయలుదేరినాము తిరుపతి To మహాకుంభమేళ. దాదాపు 1800 కిలోమీటర్లు వస్తుంది అనమాట జర్నీ. సో ఇప్పుడైతే మేము కొంత దూరం అయితే వచ్చాము. సో నైట్ అయితే స్టార్ట్ అయినాము. ఇప్పుడు నంద్యాల అరౌండ్ ఆ బైపాస్లో ఉన్నాము. ఇక్కడ కొద్దిసేపు నిద్రపోయేసి మళ్ళీ ఇప్పుడే మార్నింగ్ అయ్యిందనమాట. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము. సో వీలాగ్స్ కంటిన్యూ అవుతుంది. దయచేసి స్కిప్ చేయకుండా నా వీడియోస్ చూడండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో కంటిన్యూ వీడియోస్లో మనం కలుసుకుందాం. Thank you, thank you.